हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పోయిన సంవత్సరం మీరు చూస్తున్నారు, ఈ సంవత్సరం ఇంకా బెటర్గా ఉంది పురుషోత్తం ఫార్మ్స్ అనేసి. సో ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా నేను చెప్పాను జీవాలు చాలా అందంగా ఉన్నాయనేసి. ఈ సంవత్సరం అందం ప్లస్ బరువు రెండు ఉన్నాయి. అసలు పొట్టేళ్ళు ఎలా ఉన్నాయంటే ఒకసారి లోపలికి వెళ్ళేసి వచ్చేద్దాం. ఇవి మొత్తం వంద కేజీలు దాటేసిన పొట్టేలు అనమాట. వంద కేజీలు తొంభై కేజీలు అలా ఉన్నాయి. సో వంద కేజీలు పొట్టేలు ఉంటుందా రాదా అనే సమ్ ఎక్కడికైనా డౌట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్కి నేరుగా వచ్చేయండి ఫామ్లోకి పండుగ అవ్వక ముందు. సో వీటి ధరలు ఇవి కూడా మాట్లాడుకుందాం. ఒకసారి పిల్లలు పొట్టేళ్ళు ఎట్లా ఉన్నాయనేది ఒకసారి చూసుకుని వద్దాం వెళ్ళేసి. సో ఈ ఫామ్ వచ్చేటప్పటికి ఏంటంటే లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ ఫామ్ చేయలేదు, ఎలివేటెడ్ కట్టలేదు, షెడ్కి కొన్ని లక్షలు ఖర్చు పెడతా ఉంటారు. సో వరి పొలాలు అనేసి అంటే పొలం నాటడానికి గడ్డికి వాటికి యూస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసారంటే మీరు చాలా సింపుల్గా ఉంటాయి. షెడ్కి లక్షలు ఖర్చు పెట్టలేదు, షెడ్లో ఉండే జీవాలకి లక్షలు ఖర్చు పెట్టున్నారు. సో వాటి ధరలు అవి మొత్తం మనం చూడొచ్చు. సో ఇవి మనకు డెమో రూపంగా ట్రైలర్ మాదిరిగా వీడియో అనేది పెడతా ఉన్నాం. సో చూస్తున్నారు కదా పొట్టేలు ఎట్టుందో. ఇక్కడ ఉండే వాటిల్లో కూర్చొని ఉండేది దాన్ని కూడా లేపుతాను, అంటే ఏదో ఒకటి కొసరు ఉండాలి కదా మీరు మళ్ళీ ఫుల్ వీడియో చూడాలంటే. సో ఇది చూడండి ఎట్టుందో పొట్టేళ్ళు. దేనికి కూడా నడుము మీద చేయేస్తే అసలు అందటం లేదు. ఇక్కడ కనిపించే ఐదారు పొట్టేళ్ళకి అసలు నడుము మీద చేయేస్తే అందటం లేదు. సో ఇది చూడండి మీరు ఈ వీడియో కనుక చూస్తుంటే పోయిన సంవత్సరం మీరు ఇది చూడొచ్చు మీరు. సో ఇది లాస్ట్ ఇయర్ ఎలా ఉండిందో చూసారు కదా, ఒకసారి కంపేర్ చేసి చూడండి లాస్ట్ ఇయర్. సో అసలు నడుము మీద చేయి పెడితే అందటం లేదు, అసలు ఈ ఇంత పెట్టినప్పుడు అసలు అందటం లేదు. సో దీని కొమ్ము వాటం కూడా చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉంది పొట్టేలు వచ్చేసింది. సో చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా అందంగా ఉంది కొమ్ము అందం కూడా. దీనికి సైజ్ కూడా అస్సలు చెప్పలేము, అసలు సైజ్ అసలు నడుము మీద చేయి పెడితే అసలు కనిపించటంలా అసలు చాలా భారీగా ఉంది. సై సైడ్ నుంచి కూడా చూస్తే మీరు ఫ్రేమ్ వంద కేజీలు నూట యాభై ఇరవై కేజీలు రావు అనేవాళ్ళు ఒకసారి వచ్చి ఫామ్ చూడండి మీరు. అడ్రస్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది. సో ఇది కూడా లాస్ట్ ఇయర్ పొట్టేలు ఇది. అస్సలు దీనికి అందే సమస్య లేదు. బొచ్చు చూడొచ్చు పైన మీకు ఎంత ఉందో, ఇది బొచ్చు ఉంది, దానికి తగ్గట్టు కండ కూడా ఉంది. ఇది చూడడానికి చాలా బాగుంది. సో అది అవతల ఉండేది ఇది తెల్ల పొట్టేళ్ళు, అది మాత్రం ఎక్సలెంట్గా అసలుకి. సో దాని తర్వాత ఇది కూడా అలాగే ఉంది. సో కొమ్ము వాటం అంతా అందదు అసలు, భారీ సైజ్ అసలుకి అది పొట్టేళ్ళు. ఇది ఇది వచ్చేసి బోడి పొట్టేళ్ళు, కొమ్ములు ఉండవు దీనికి. ఇది కూడా మంచి సైజులో రంగు అంతా బాగుంది ఇది కూడా. సో వీటి గురించి డీటెయిల్స్ మొత్తంగా ఒక్కొక్కటిగా పెడతాను. సో ఇటు వచ్చేయండి ఒకసారి చివరిలో, దీన్ని కూడా లేపను, కింద కూర్చొని ఉండండి. కింద కూర్చున్నప్పుడు తీస్తేనే మీకు వీడియో బాగా కనిపిస్తుంది. ఇది ఇద్దరు కాజా ఫ్రేమ్.
సో ఈ ఫ్రేమ్ చూడొచ్చు మీరు. ఈ ఇప్పుడు కనిపించేది వచ్చేసి దాన్ని లేపను, మళ్ళా లేపుతాను, విడివిడిగా తీసి అన్నీ ఒక్కొక్కటి బయటికి కట్టి పెడతాను, అప్పుడు వీడియో క్లీన్గా వస్తుంది. సో ఇది ఇట్లాగే కూర్చొని ఉంది కదా, దీన్ని తర్వాత లేపుదాం. పెద్ద కొమ్ములు బాగుంది, ఇప్పుడే నీళ్లు పెట్టి చేశారు. మేము కూడా భోజనం చేసినాక వీడియోస్ తీద్దాం అనేసి ఇలా సింపుల్గా తీసుకుని వస్తున్నాను. చాలా హెవీ సైజ్ పొట్టెలు ఉన్నాయి. బక్రీద్ అనేది మనకు ఇంకా రెండు నెలలు ఉంది. సో ఈ లోపల వీడియోస్ అనేది ఒక్కొక్కటిగా పెట్టుకుంటా పోవడానికి ట్రై చేద్దాం. సో దాని పక్కన ఉండేది కూడా చూడొచ్చు, మంచి సైజ్ మీద ఉంది. సో అది కూడా పర్వాలేదు, అంటే చాలా హెవీ సైజులో ఉన్నాయి. వీటి బరువులు ఎంత ఉంటాయనేది నేను మళ్ళీ చెప్తాను. వంద కేజీలు అయితే పక్కా, వంద కేజీలు రాదు కాదు అనే వాళ్ళ కోసంగా సింపుల్గా వచ్చి మీరు ఫామ్ చూసుకోవచ్చు. సో మన బ్యాక్ సైడ్ పిల్లలన్నీ, సో ఇవన్నీ పిల్లలు అనమాట. ఇది నెక్స్ట్ ఇయర్కి అంటే వీళ్ళ పిల్ల సెలెక్షన్ గురించి చూపిస్తున్నాను. అంటే పిల్లలు అంటే వీళ్ళ సెలెక్షన్ ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాయి. ఎండ ఒంటి గంట అటు అయిపోయింది టైం. సో అవి అటు బయటికి వెళ్ళినట్టున్నాయి, అంటే కొన్ని కొన్నిటి కట్టడం లేదనమాట. సో ఇవన్నీ ఇంకా నెక్స్ట్ ఇయర్కి బక్రీద్కి అటు వస్తాయి. కొమ్ములు లేకుండానే పిల్లలు మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు, భారీ సైజులో పిల్లలు ఉన్నాయి. సో ఇక్కడ లాస్ట్ ఇయర్లో మూడు పిల్లలు మూడు ఉంచాం మనం, ఇక్కడ చూసాం. డెబ్బై కేజీలు అట్లా ఉండింది అది. సో ఈ సంవత్సరం వంద దాటేసి ఉంటుంది. ఆయన ఫార్మర్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చిన తర్వాత ఆయనతోటి మాట్లాడదాం. ఇవన్నీ నెక్స్ట్ ఇయర్గా సెలక్షన్కి ఎలాంటివి తీసుకుని వస్తారు అంటే వాళ్ళ సెలక్షన్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ మేతలు ఇవన్నీ వీళ్ళకి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ నేను చేస్తున్నాను, పోయిన సంవత్సరం చేస్తున్నాను కాబట్టి ఏం మేత పెడుతున్నారు, ఎలాంటి మేత పెడుతున్నారు, ఎలాంటి పిల్లలు కొంటున్నారు, ఇవన్నీ ఆల్రెడీ మాట్లాడేస్తున్నాం. మాట్లాడిన దాన్ని మళ్ళీ తిప్పి తిప్పి ఏం మాట్లాడతాం. అందుకనేసి ఏంటంటే ఈరోజు ఇక్కడ ఉండే పొట్టేలన్నీ ఒక్కొక్కటి బయటికి తీసుకుని వచ్చేసి ఎంత బరువుతోటి ఉంటాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది చెప్పడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు చూపించండి అది ఒకసారి, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. సైజులు అవి అంతా చూస్తే మీరు చాలా భారీ సైజులో ఉన్నాయి పొట్టేళ్ళు. వచ్చేటప్పటికి అందం ఉంది, ప్లస్ వెయిట్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇది ఇప్పుడు మెడ తిప్పింది చూసారా ఎంత ఉందో, సెకండ్ ఉంది. సో మీకు వీడియోల్లో కెమెరాల్లో అట్ట ఫోన్లో ఎట్టా కనిపిస్తుందో మనకు తెలియదు, కానీ ఎదురుగా వచ్చి నిలబడితే దాని అందం కనిపిస్తుంది. సో బక్రీద్ కానివ్వండి, లాస్ట్ ఇయర్ మన ఉమాపతి అన్న దగ్గర చూశారు మీరు, లక్ష ఇరవై వేలకు కొన్నారు. అది నూట ఇరవై మూడు కేజీల దాకా బరువు ఉండింది. సో ఈ సంవత్సరం అలాంటివి ఉన్నాయి ఆల్మోస్ట్ ఇక్కడ, ఈ ఫామ్లో కానివ్వండి ఆ ఫామ్లో కానీ రెండు దగ్గరలో అలాంటివి ఉన్నాయి. అదే నెమిలి లోపల తిరుగుతుంది, నెమిలి ఒకటి ఫారెస్ట్ ఏరియాలో ఉంది ఫామ్ ఇది. సో కింద నెమిలి కూడా ఉంది ఒకటి, అటు నుంచి చూపిస్తాను, కనిపిస్తాను. అది నికాలే సార్ హయా. సో నెమిలి కూడా చూస్తున్నారు కదా, ఇది పెంచేది కాదండి, ఇది న్యాచురల్గా అడవిలో నెమిలి ఇది. అదే ఇక్కడికి వస్తుందంట రోజు, అదే మళ్ళీ వెళ్ళిపోతుంది. దాన్ని ఆపేది కట్టేది ఏముండదు, దాని పాటికి అది వస్తూ ఉంటుంది, దాని పాటికి అది వెళ్ళిపోతూ ఉంటుంది. సో పక్కనే అంత ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ మేత ఉంటుంది కదా పొట్టేళ్ళకి, వాటి కోసంగా. ఓ వాటి కోసంగా వచ్చి తిరిగేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే దాన్ని పట్టేది కట్టేది ఏమి ఉండదు, దానికై అదే తిరుగుతూ ఉంటుంది. సో ఇటు వచ్చేసి ఇది రాజా పొట్టలు వచ్చేటప్పటికి బోడీ, ఇది కొమ్ములు రావు. సో ఇది పిల్ల సెలక్షన్ అనేది మీకు చూపించడానికి. ఇంకా ఇంతేనా అయిపోయినాయా? అదే అదేనా పిల్లలకి ఇదేనా? సో బ్రీడింగ్ సారీ ఈ వీటి కోసంగా సెలక్షన్ మీద తెస్తారు కదా పిల్లలు, ఇలాంటి పిల్లలు తీసుకుని వస్తారన్నమాట. సో వీటి కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీరు అందరూ చేయాలంటే చేయలేరు అది. సో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క దగ్గర ఉంటుంది అనమాట ఈ పిల్లలు సెలక్షన్ మీద తెచ్చేటివి. ఈరోజు నా దగ్గర ఉంటే రేపు మీ దగ్గర ఉంటుంది, ఎల్లుండి ఇంకో దగ్గర ఉంటుంది. అలాగా ఫైనల్ స్టేజ్ వచ్చేటప్పటికి ఒక దగ్గర వచ్చి ఆగుతాయి అనమాట. సో ఇక్కడ మనం చూసే మూడు నాలుగు పొట్టేళ్ళు లాస్ట్ ఇయర్వి ఇక్కడ ఉన్నాయన్నమాట, ఇక్కడే పెంచి పెద్ద చేసినట్టువి. సో మార్చల్ అది ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను ఒకసారి, అటు వెళ్ళిపోదాం. మార్చల్ అది ఎలా కనిపిస్తుందో ఇందాక అటు పక్క నుంచి చూశారు, ఇప్పుడు చూడండి ఇటు పక్క నుంచి ఇది ఎంత సైజ్ కనిపిస్తుందో అది పొట్టేళ్ళు. సో అది నడుస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది, చూడ్డానికి చాలా బాగుంది. చాలా సైజ్ ఉంది ఇలాగా, బొచ్చు ఎంత, ఇది వెయిట్ ఎంత వస్తుందో ఏందో అది కూడా చెప్తాను నేను ఒకసారి మీకు ఆ వీడియోలో. అదిగో అక్కడ ఒక పిల్ల ఉంది. సో ఫార్మింగ్ అదే మన సెలక్షన్ మీద తీసుకుని వచ్చిన పిల్ల అక్కడ ఒకటి అక్కడ ఒకటి వెళ్ళిపోయి ఉన్నాయి, అవి అవి చూపిద్దామంటే. సో ఇక్కడ ఫైనల్గా మార్చల్ల జాతికి సంబంధించిన పొట్టేళ్ళు ఉంది, దీన్ని కూడా తెచ్చేస్తున్నారు. ఇది ఎన్ని నెలలది, ఎంత వెయిట్ ఉంది, ఇది కూడా కనుక్కొని చెప్పడానికి ట్రై చేద్దాం. అంటే మార్చల్లా కూడా దీంట్లో పెంచుతూ ఉంటారు, అది కూడా వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు, వీళ్ళు కూడా పెంచుతూ ఉంటారు. వీళ్ళ సెలక్షన్ ఎలా ఉండదు అనేది అది కూడా చెప్పడానికి ట్రై చేద్దాం మనం. సో దీని ఫుల్ వీడియో తీద్దాం, కొద్దిగా టైం. సో ఫామ్ అయితే మీరు చూసారు కదా, సింపుల్గా ఉంది ఫామ్. లక్షలైతే ఫామ్కి ఉండదు, లోపల ఉండే జీవాలకైతే ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఫుల్ వీడియో ఆయనతోటి మాట్లాడించి పెడతాను నేను మీకు. సో ఎలివేటెడ్ చెక్కలతో కూడా చేయవచ్చు అనేసి చెప్తారు. కొంతమంది ఆరు అడుగులు పెడతారు, కొంతమంది ఐదు అడుగులు పెడతారు, ఇలాగా రెండు అడుగులు మూడు అడుగులు మీకు ఇష్టం వచ్చినట్టుగా పేర్చుకోవచ్చు. ఇవి ఏంటంటే ఒక ఎనిమిది పది అలా ఉంటాయి కాబట్టి వీళ్ళు తక్కువ ఉంటాయి. సో ఈ పొట్టేలు ఒక్కొక్క చేసి ఎనభై కేజీలు వేసినా కానీ అక్కడ అసలు దిగటమే లేదు అది కిందకి. సో వాసన వస్తుందా రాదా అనేది, ఆ స్మెల్ అనేది పెద్దగా ఉండదు వీటికి. మన అవసరాన్ని బట్టి వీటిని మార్చుకోవచ్చు, చెక్కలతో కానీ ఎలివేటెడ్ కానివ్వండి. ఇదిగో ఒక సిమెంట్ రాయి పెట్టే చేస్తున్నారు ఇక్కడ ఎలివేటెడ్ షెడ్ గురించి మాట్లాడుకుంటే మీరు. సో ఇంకా చూద్దాం మనం, కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకుందాం, ఇంకా బెటర్గా తీయడానికి ఇంకా వీడియోస్ ట్రై చేద్దామండి.